నమస్తే. మనం లైలా మజ్ను వీళ్ళ ప్రేమ గాథ గురించి చెప్పుకున్నాం. ఇది మూడవ భాగం. సలాంతో లైలాకి పెళ్ళయిందన్న విషయం మజ్నుకు తెలియదు. సంవత్సరం గడిచింది ఆ సంఘటన జరిగి. మజ్ను తన లోకంలో తన ఉండి ఇసుక దిబ్బల్లో పడుకుని ఆకాశాన్ని చుక్కల్ని చూస్తూ విషాదాల గీతాలు పాడుకుంటూ ఉన్నాడు. ఇలా పాడుకుంటుండగా దూరంగా ఒక వ్యక్తి గుర్రం మీద రావటం చూశాడు అతను. ఆ వ్యక్తి గుర్రం దగ్గరికి మజ్ను దగ్గరికి వచ్చి గుర్రం దిగాడు. గుర్రం దిగి ఇలా అన్నాడు, పిచ్చివాడా, ఏం జరిగిందో జరుగుతుందో నీకు తెలియదు. ప్రేయసి గురించి పాటలు పాడుకుంటూ కూర్చున్నావు. నిన్ను చూస్తే జాలేస్తుంది నాకు. ప్రియురాళ్ళు ప్రేమించవచ్చు, కానీ నీకోసం వేచి ఉంటారా ఏమి? అది వారికి సాధ్యం కాదు. నీ ప్రేయసి లైలా నిన్ను ముంచేసి వేరే ధనికుణ్ణి పెళ్లాడి వెళ్ళిపోయిందని కూడా నీకు తెలియదు. ఇకనైనా నువ్వు కళ్ళు తెరువు, నీ బ్రతుకు ఆనందమయం చేసుకో అన్నాడు. మజ్ను దిగ్గున లేచాడు. అతన్ని వెయ్యి పాములు కాటేసి కోరలతో పట్టుకున్న భావన కలిగింది. కంటి నీరు తిరిగింది. ఆ వ్యక్తి ఇంకా అన్నాడు, నువ్వు వెధవగా పోతే ఆడదాన్ని ఎలా నమ్మావయ్యా? వాళ్ళ మనసులో చంచలం, సిగ్గుగా లేదు ఇలా ఇసుక గుహలో ఒంటి మీద బట్ట లేకుండా బాధ్యత మరచి అఘోరించడానికి అని కూడా అన్నాడు. ఈ మాటలు మజ్నును బాధించాయి. తన ప్రేమను ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు. తన ప్రేమ ఈ లోకానికి సంబంధించింది కాదు, అది భౌతికం కానే కాదు, అదొక దివ్య భావన. అది తన స్వర్గం. అక్కడ లైలా తన అధిదేవత. మానసిక ఒత్తిడిలో మజ్ను తన బా తల బండకేసి బాదుకున్నాడు. జివ్వున రక్తం చిమ్మింది, మూలిగాడు. ఆ కొత్త వ్యక్తి అప్పుడు అన్నాడు, క్షమించు సోదరా, నీ లైలా పెళ్ళాడన్నమాట నిజమే, కానీ ఆమె నీకు ద్రోహం చేయలేదు. ఆ మనసులో నువ్వే ఉన్నావు. తన దేహాన్ని భర్తని తన దేహాన్ని భర్తతో చిటికెన వేలు కూడా తాకనివ్వలేదు. తన మనోదేహ పవిత్రత ఇప్పటికీ కాపాడుకుంటూ ఉన్నది మజ్ను. సంవత్సరం కాదు, వెయ్యి వెయ్యేళ్ళు గడిచినా లైలా నిన్ను మర్చిపోదు, సెలవు మిత్రమా అంటూ ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. మజ్ను చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తున్నాడు. జాతరలో తప్పిపోయి తల్లి జాడ కనపడని పిల్లవాడిలా. ఇక్కడ సయ్యద్ అంటే మజ్ను తండ్రి వృద్ధుడవుతున్నాడు. తన కొడుకు ఈ లోకంలోకి వస్తే చూసి చనిపోవాలని అనుకుంటున్నాడు. అడవుల్లో వెతికి పట్టుకున్నాడు. ఆ మజ్ను ఉన్న ప్రదేశం చాలా చండాలంగా ఉంది. అక్కడ మజ్ను ఒక ఎముకల గూడులా పడి ఉన్నాడు. కొడుకును దగ్గరికి తీసుకుని ఏడ్చాడు సయ్యద్, ముద్దాడాడు. తను తెచ్చిన తిండి బట్టలు ఇచ్చాడు. జంతువులా ఇక్కడ బతకడం ఎందుకు నాయనా? మన ప్రాంతంలో వచ్చి అందరితో గడుపు, ప్రతి క్షణం విలువైంది. ఏమి సాధించావు అన్నది బ్రతికి ముఖ్యం. నువ్వు మనిషివిరా, దెయ్యానివి కాదుగా. నా కోసం నాతో రా అన్నాడు. తండ్రి మాట విన్నాడు మజ్ను. అప్పటికి ఆయన బాధ చూడలేక ఆయనతో వెళ్ళిపోయాడు. బాగానే ఉన్నాడు. తండ్రి సంతోషించాడు. తన ఆనందం కోసం మజ్ను నటిస్తున్నాడని తర్వాత తర్వాత తండ్రికి అర్థమైపోయింది. ఆ తండ్రి గుండె పగిలిపోయింది. ఆ తర్వాత ఇంకెన్నాళ్ళు ఆ సయ్యద్ బ్రతికి లేడు, పరలోకం చేరాడు. తండ్రి మరణానికి మజ్ను నిజంగానే బాధపడ్డాడు. లోకమంతా చేదరించి పిచ్చివాడనుకున్న తనని ప్రేమించింది తన తండ్రి. ఇక ఆ తర్వాత ఆ అడవుల్లో గుహల్లోకి వెళ్ళిపోయి తన యథావిధిగా తన ప్రేమ ప్రపంచంలో మునిగిపోయాడు మజ్ను. చోట్లు మారుస్తూ లైలా కోసం మెదిగేవాడు. లైలా గురించి పాటలు పాడేవాడు. అతని పాటలు ఇప్పుడు అరేబియా అంతటా మారుమోగిపోతుంది.
అడవుల్లో జంతువుల్లో జంతువులా గడిపే మజ్ను తన పక్కనే తిరిగాడే జంతువులతో మాలిమి పెంచుకున్నాడు. అవి కూడా మజ్నుతో అనుబంధాన్ని పెంచుకున్నాయి. అవి అతన్ని తమ స్నేహితునిగా, యజమానిగా భావిస్తున్నాయి. ఇందులో పులి, సింహం లాంటి క్రూర జంతువులు కూడా ఉన్నాయి. అవి తమ క్రూరత్వాన్ని కూడా మరిచి మజ్నుతో ఆటలాడేవి. అతనికి కాపలా కాసేవి. ఎవరు మజ్ను వద్దకి వచ్చినా అవి తమ గర్జన ద్వారా హెచ్చరించేవి. గతంలో మజ్ను కొరడా జుడిపించిన మహిళపై, అంతకు ముందు ఒకసారి పక్షులను చంపుతున్న వేటగాడిపై తెచ్చిన కోపం మజ్నులో దయాగుణాన్ని చూపిస్తున్నాయి. ఇప్పుడు అతని మానసిక వికాసం లైలా పైన మాత్రమే కాక సాటి జీవుల పట్ల అతని ప్రేమ కోణాన్ని చూపుతోంది. ప్రేమ అంటే విశ్వజనీనమని, అది దేహాలకు మాత్రం సంబంధించింది కాదని, ఆత్మలకు సంబంధించిందని, లైలా దూరంగా ఉన్న ఆ ఆత్మతో తను నిత్యం ప్రేమ సంభాషణ జరుపుతూనే ఉంటానని మజ్ను లోకానికి చెప్పదలిచాడు. కానీ అది లోకులకి అర్థం కాదు. ఒకరోజు మజ్ను వద్దకి లై మజ్ను వద్దకి లైలాకి పెళ్ళయిందని గతంలో చెప్పిన వృద్ధుడు మళ్ళీ వచ్చాడు. జంతువులు అతని మీద ఎగబడ్డాయి. మజ్ను వాటిని శాంతపరిచాడు. అతను అన్నాడు, నాయన, క్రూర జంతువులను సాధువులుగా మార్చావు అంటే నువ్వు ఒక ప్రేమ తపస్విగా అనుకోవాలి. నేను నా ప్రయాణంలో లైలాని ఒకసారి చూశాను. ఆమె దీనత్వం నన్ను బాధించింది. ఆమెను పలకరించాను. ఆమె తన బాధ అంతా చెప్పింది. నువ్వు పడే బాధ కన్నా వెయ్యి రెట్ల బాధ తను అనుభవిస్తాను అనుభవిస్తున్నాను అన్నది. బయటికి వచ్చేయాలనిపించినా వివాహ బంధం నన్ను ఆపుతుంది అని కూడా చెప్పింది. రేయి పగలు మజ్ను ఎలా ఉన్నాడో, తిన్నాడో లేదు, ఆరోగ్యంగా ఉన్నాడో లేదో అని ఆమె దిగులు పొందుతోంది. ఆమె ఒక లేఖ ఒక లేఖ రాసి నీకిమ్మంది అని వృద్ధుడు ఆ లేఖని మజ్నుకి ఇచ్చాడు. దాంట్లో ఇలా రాసి ఉంది: ప్రియతమా, నీ మీద ఆలోచనలతో రాత్రులు గడుస్తున్నాయి. నా ప్రేమ వల్ల నువ్వెన్నో ఇబ్బందులు పడ్డావు. జీవితాన్ని నాకు త్యాగం చేసి అడవుల్లో గడుపుతున్నావు. నాకు భర్త ఉన్నాడు, కానీ పేరుకు మాత్రమే. అతన్ని నేను ప్రేమించటం లేదు. అతనికి నా మనసును, దేహాన్ని కూడా ఇంతవరకు పంచలేదు. నీ తండ్రి మరణించాడని తెలిసి బాధపడ్డాను. నీ బాధ నా బాధ కూడా. ఒంటరి వాడివి అనుకోకు. నేను నీ నిత్యలని, చావు బతుకుల్లో నీదాన్ని. దైవమే మనకు తోడు. ఇట్లు లైలా అని రాసి ఉంది దాంట్లో. ఆ లేఖని మజ్ను మళ్ళీ మళ్ళీ చదువుకున్నాడు. కన్నీరు పెట్టుకున్నాడు. ఆ వృద్ధుని పాదాలు ముద్దు పెట్టుకున్నాడు. వృద్ధుని వద్ద ఉన్న కలం కాగితం తీసుకుని తను లేఖ రాసి దాన్ని దాన్ని లైలాకు చేర్చమని వృద్ధునికి ఇచ్చాడు. దానిలో ఇలా ఉంది: ప్రియమైన లైలా, నిన్ను కాపాడే నాగుబాము కాటుకి బలైన వాడిని. నాలో దోషాలు పోగొట్టే ఔషధం నువ్వు. యుద్ధం చేయకుండానే నీకు లొంగిన ప్రేమ ఖైదీని నేను. నీ భర్తని నేను ద్వేషించటం లేదు. నాకు అన్నీ నీవే. అలాంటి నిన్ను దోచిన దొంగ అతను. నిన్ను నేను అనుమానించడం లేదు ప్రియా. నువ్వు క్షేమంగా ఉన్ననాడు నాకేమీ కాదు. నేను బాధను కూడా లెక్క చేయను అని రాశాడు దాంట్లో. ఈ లేఖ తీసుకుని వృద్ధుడు వెళ్ళిపోయాడు. దాన్ని లైలాకి అందజేశాడు. ఈ లేఖ చదివి లైలా మరింత బాధపడింది. తన మీద ఆలోచనలతో మజ్ను తనని తన తనను బాధపరుచుకుంటూ విచారిస్తున్నాడు అని ఆమె భావించింది. తను వెంటనే మజ్నును చూడాలని తొందరపడింది. చెప్పింది వృద్ధుడితో, పలానా తాటితోపు వద్దకి అతన్ని తీసుకురమ్మని. ఆ తర్వాత నేను మజ్నుని కలుస్తానని మాట్లాడతానని చెప్పింది వృద్ధుడితో. ఆ వృద్ధుడు ఆ సందేశాన్ని మజ్నుకు చెప్పాడు.
వెంటనే మజ్నును తీసుకుని సంగీత స్థలం వద్దకు తీసుకొచ్చాడు. దూరంగా లైలా తన వద్దకు రావటం చూసి మజ్ను ఉద్విగ్నయ్యాడు. అతను వణికిపోతున్నాడు, కన్నీరు పెట్టుకున్నాడు. నడిచి వస్తున్న లైలా ఉన్నట్టుండి ఒక చోట ఆగిపోయింది. నేను మజ్నును చూసి నిగ్రహంగా ఉండలేనేమో. ప్రేమికులకు దగ్గర అవటం విషం కలిపిన తేనె త్రాగటం లాంటిది. మజ్ను కూడా దాన్ని కోరుకోడు. కనుక నేను ఇక్కడే ఉంటాను. అతను తన గీతాలు పాడమని చెప్పు, నేను వింటూ ఉంటానని వృద్ధుడితో చెప్పింది. వృద్ధుడి సూచన మేరకు మజ్ను పాడుతున్నాడు. అలా పాడుతూనే ఉన్నాడు, వరుసగా గీతాల వెంబడి గీతాలు. అయితే లైలా దగ్గర వియోగం తట్టుకోలేక మజ్ను పాట ఆపి ఉన్నట్టుండి అకస్మాత్తుగా లేచి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. మజ్ను గురించి విన్న లైలా భర్త సలాం ఒకసారి అతన్ని మజ్ ఎడారిలో కలిశాడు. ఇద్దరూ లైలా ప్రేమ కోసం తపించిన వాళ్లే. కానీ తన ప్రేమ మజ్ను ప్రే దివ్యమైన ప్రేమకు పొంతనే లేదని సలాంకి కొన్నాళ్ళకి అర్థమైంది. మజ్నుకి లైలా దేహం అక్కర్లేదు. ప్రేమ భావమే అతన్ని లైలా ఆత్మ చేర్చగలదు. అతను ఆమెతో సంభాషించగలడు. తను అలాంటి వాడు కాదని, తన ప్రేమలో కామం ఉందని, దివ్య ప్రేమ కానే కాదని సలాంకి అర్థమైంది. ఇంటికి వచ్చిన సలాం తనకి దొరకని లైలా ప్రేమ గురించి మనోవ్యాధి తెచ్చుకున్నాడు. ఆ బాధ అతన్ని నిలువెల్లా కొరికేయగా దేహవ్యాధిగా మారి ఇంకెన్నాళ్ళో బ్రతకలేకపోయాడు, మరణించాడు. ఇప్పుడు లైలా భర్తని కోల్పోయిన విధవ మేలి ముసుగు ధరించి సంప్రదాయం కోసం రెండేళ్ల పాటు తన శిబిరంలోనూ ఎవ్వరినీ చూడకుండా ఉండిపోయింది. ఈ రెండేళ్లు ఆమె ఆలోచనలు మజ్ను మీదనే ఉంచేది. ఒక తపస్సులాగా గడిపేది. ఆమె ఇప్పుడు మజ్నులాగానే స్వేచ్ఛాజీవి. అతని వియోగంలో బాధపడుతుంది. అయితే విషంతో కూడిన తేనె ఆమె త్రాగాలని అనుకోలేదు. తను ఉన్న పరిస్థితిలో మజ్నుతో చేరటం, ఆ పని చేయటమేనని ఆమెకు తెలుసు. విన్నారు కదా ఈ భాగం. మరో భాగంలో మిగతా చివరికి క్లైమాక్స్లో ఏం జరిగిందో విందాం. నమస్తే, thank you.